విపరీతంగా పెరిగిన బియ్యం ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు చేపట్టింది. వారం రోజుల్లో దేశవ్యాప్తంగా మార్కెట్లోకి భారత్ రైస్ అందుబాటులోకి రానుంది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సబ్సిడీ రూపంలో ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో బియ్యాన్ని అందించనుంది. దీంతో బియ్యం ధరలు తగ్గుముఖం పట్టి సామాన్యులకు ఊరట కలుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రిటైల్ అవుట్లెట్లలో ఈ బియ్యాన్ని విక్రయించనున్నారు. వ్యూహం చిత్రంపై హైకోర్టులో ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్ చేసిన తెలంగాణ హైకోర్టు. గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో రాయి గోపాలకృష్ణ తండ్రి సత్యనారాయణ మృతి చెందగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ గ్రామ కన్వీనర్ గూడవల్లి రత్న సుధాకర్, పిఎస్సిఎస్ అధ్యక్షురాలు అల్లాడి తెరిసా, వైసీపీ నాయకులు కోడెబోయిన బాబీ, రాయి శివపార్వతి, రాయి ప్రభు, ఆత్మూరి బాలాజీ, మోర్ల ఆంజనేయులు, బొడ్డు శ్రీధర్, చంద్రబుజ్జి తదితరులు పాల్గొన్నారు. ఎటువంటి బిల్లులు లేకుండా ఆరు కేజీలకు పైగా బంగారం తరలిస్తున్న పది మంది ముఠా సభ్యులను పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఈ బంగారం విలువ మూడు పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. భీమవరంలో గురువారం మధ్యాహ్నం పోలీసులు తనిఖీలు నిర్వహించారు. కారు అనుమానాస్పదంగా ఉండడంతో సోదాలు చేశారు. ఈ సోదాల్లో ఆరు కేజీలకు పైగా బంగారం తరలిస్తున్నట్లు గుర్తించారు. బిల్లులు చూపకపోవడంతో పది మందిని అదుపులోనికి తీసుకుని విచారించారు. అయితే ఈ బంగారం ఎక్కడి నుండి తెస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారనే విషయాలు మాత్రం బయటకు రాలేదు. నిందితులు ఎలాంటి విషయాలు చెప్పలేదని పోలీసులు తెలిపారు. మరోవైపు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తులపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. మొత్తంగా ఒక కోటి తొమ్మిది లక్షల ఒక వెయ్యి రెండు వందల యాభై ఐదు అప్లికేషన్లు. ఇందులో రెండు పాయింట్ ఎనభై రెండు లక్షల నకిలీ దరఖాస్తులు. అసలైన లబ్ధిదారులు నష్టపోకుండా చూడాలని సీఎం ఆదేశం.